మా నాన్న, మావి 3 దూడలు. సో వీటిని ఎండ ఉన్నప్పుడు చెట్టు కింద కట్టేసి, ఎండ తగ్గిన తర్వాత అదిగో ఇటు సైడు కట్టేస్తాడు మా నాన్న. ఎక్కడికి వెళ్తుంది, అదే వెళ్తుంది చూడండి, ఇప్పదీస్తే డైరెక్ట్గా వెళ్ళిపోతాయి. ఇంకోటి తెలిసిపోద్ది నన్ను ఇక్కడ కట్టేస్తారు ఈ టైంలో అని. ఇదే మా ఇల్లు అబ్బా. సో మా ఇల్లు ఇంతకుముందు వీడియోస్లో చూసుంటారు. సో చూడకపోతే ఈ వీడియోని చివరి వరకు చూడండి, చాలా మాట్లాడుకుందాం. సో ఇదే నేను చిన్నప్పటి నుంచి పెరిగి చదువుకునేటప్పుడు వరకు ఉన్న ఇల్లు. ఆ తర్వాత ఎప్పుడైతే లైఫ్లో ఒక గోల్ పెట్టుకొని నేను సాధించాలి అనుకున్నప్పటి నుంచి అప్పుడు ఇంక ఈ ఊరి నుంచి, ఈ ఇంటి నుంచి బయటకు వచ్చాను, హాస్టల్స్ అవి ఇవి. సో మా ఇంటి లోపల ఇదిగో ఇలాంటివి ఉన్నాయి. ఈ చెట్టు ఏంటబ్బా సడన్గా గుర్తు రావట్లా. ఓ వాటర్ కుళాయి కూడా పెట్టారు. నైస్ నైస్, మంచిదేనబ్బా. తులసి చెట్లు అంటే 2018 19 ఆ టైంలో ఇంకా ఒకేసారి మా చెల్లెలకి అటు మ్యారేజ్ అవ్వటం, నేను హైదరాబాద్కి వెళ్ళటం. సో మా అమ్మ మా నాన్న ఇద్దరే ఇంట్లో ఉంటారు. అంటే ఇంకా వాళ్ళు మా జ్ఞాపకాలన్నీ అక్కడ అలానే ఉంచేశారు. అదిగో ఇవి బుక్స్ చూడండి. నేను అంటే 2018 2019 బుక్స్. ఇదిగో ఇది మా చెల్లెల వాళ్ళ కూతురు నిచ్చల. సో తన జ్ఞాపకాల కోసం ఆ అమ్మాయి డ్రెస్సులన్నీ ఆ పక్కన పెట్టేసుకొని మా నాన్న పడుకుంటాడంట. అండ్ మా చెల్లెలవి చిన్న చిన్నవి అవన్నీ గుర్తులకి ఇంకా ఆ మంచం మీదే ఉన్నాయి. ఏంటి ఇన్ని ఉన్నాయి, ఏంటి అవసరమా అంటే మా అమ్మ చెప్పింది, ఇంకా వాళ్ళ గుర్తుగా అలా పెట్టేసుకొని ఇంకా వాటికాడే పడుకుంటాడు రా మీ నాన్న అని చెప్పేసి. నేను షాక్ అయ్యాను, ఎమోషన్ అనుకున్నాను. అది 2019. ఏ లెక్కలు అబ్బా అవి, ఏవో లెక్కలు, నోటి లెక్కలు అనుకుంటా. సో ఇంక అప్పటి బుక్స్ ఇప్పటి వరకు తీయలేదు, ఇంక అక్కడి నుంచి తీయలేదు. కారు మంచి బంగారం లోను 2018 10 8వ తారీఖు. ఓకే, 63,000 అంటే 2018 19లే. అంటే ఈ 6 ఇయర్స్లో ప్రతి జ్ఞాపకం అలానే ఉంది. ఇదిగో అప్పుడు అలా ఉండేవాడిని నేను, అది అలా డోర్కి పెట్టేశారు. మా నిచ్చలవి, మా చెల్లెలవి, ఆ ఫోటోలు కూడా కలర్ మారిపోతున్నాయి. ఏయ్ నేను చూడు అసలు ఎలా ఉన్నాను అంటే మెమొరీ అబ్బా. ఇటు డోరు ప్రొఫెసర్ రామ్చారి లాగా ఉన్నాను కదా నేను. <laughs> సో ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం. ఇంట్లోకి వెళ్తే అంటే ఇవన్నీ కండవలు పెట్టున్నారు కదా, బేసిక్గా దోమల టైం, అన్ని దోమలు ఉంటాయి. మా ఊర్లో ఎందుకో ఎక్కువ ఉండిపోతాయి. అంటే అంతా వ్యవసాయం సంబంధించిన Village కదా మాది. సో అన్ని చుట్టలు కట్టి ఉంటాయి. ఇంక ఇదిగో మా అమ్మ ఫేవరెట్ చెక్కలు మంచిగా చేసి పెట్టిద్ది. ప్రతి అయిపోవంగానే చెక్కలు, చక్రాలు, ఒక్కొక్కసారి అరిసెలు కూడా చేసిద్ది. అరిసెలు ఎవరైనా మేము వచ్చినప్పుడు చేస్తుంది అనుకుంటా.
ఆ తర్వాత ఇది మా నాన్న బట్టలు. నాకు నిన్న నేను సడన్గా వచ్చాను. సో ఏ బట్టలు నా దగ్గర లేవు. వెంటనే మా నాన్న షర్ట్ వేసుకున్నాను. నాకు చాలా చాలా భలే అనిపించింది, కరెక్ట్గా సరిపోయింది కూడా. ఇది మా దేవుడి గుడి. సో నీలంపాటి అమ్మవారు, శివుడు స్వామి, వెంకటేశ్వర్ల స్వామి, ఆంజనేయ స్వామి. సో మేము మొక్కే దేవుళ్ళ వాళ్ళు. గ్యాస్, ఇది పొలానికి చల్లే మందు కట్టలు. సో ఈ సంవత్సరం మేము వరి పంట వేస్తున్నాము. అన్నట్టు మర్చిపోయాను, రేపు దాన్ని ఏమంటారు, మాది నాటు ఉంది. సో తప్పకుండా వీడియో చేస్తాను, మీరు కూడా చూడండి. నేను నాటుకు రమ్మంది మా అమ్మ, నారు కట్టల మొద్దు రారా, కష్టమంటే తెలియాలి కదా అనింది. సరేలే అని చెప్పేసి అన్నాను. ఇది మా ఇంటి వెనకాల సొప్ప, గేదెలు ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఈ వర్షాకాలం అంతా ఏంటి అంటే ఈ గేదెలను పొలాలకు తోలుకొని వెళ్ళి మేపడానికి అవ్వదు, ఎందుకంటే అన్ని పంట పొలాలు వేసి ఉంటారు. సో ఇప్పుడు ఇంటి దగ్గరే ఉంటాయి, వాటికి నీళ్ళు దాపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇది ఇక్కడ గడ్డి మేస్తున్న ఈ బెర్ర ఉంది కదా, ఆ బెర్ర ఒక 4-5 రోజుల్లో పిల్లని కంటదంట. సో ఉండరా ఒక 4-5 రోజులు ఉండు, ఒక వారం ఉండు, రాక రాక వచ్చావు కదా అంటుంది. సరేనమ్మా చూద్దాంలే అని చెప్పేసి అన్నాను. ఇంకా పాయింట్లోకి వెళ్తే, సో ఇంక ఈ టైం అంతా వాటికి గడ్డేసి నీళ్ళు తాపి మేపుతాము. ఇంకా సమ్మర్ వచ్చేస్తే హాయిగా పొలాలన్నీ పంటలు అయిపోతాయి కాబట్టి మంచిగా చేసేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఉదయం ఏం చేశానంటే మా పక్క ఊరికి వెళ్ళి టిఫిన్ తినేసి వచ్చేసాను. సో తినలేదు ఉదయం అన్నము, ఇంక ఇప్పుడు తిందాము అని చెప్పేసి అనుకున్నాను. అప్పటికి మా నాన్న ఒక 4-5 సార్లు అడిగాడు, రే అన్నం తినరా అన్నం తినరా అని చెప్పేసి. సరే తిందామని చెప్పేసి అనుకున్నాను. ఇప్పుడు ఏం చేసింది అంజమ్మ, ఏం చేసింది? ఇల్లు మారుద్దాం అబ్బా. ఇప్పుడు నా ముందున్న ఒకటే ఒక గోల్ ఏంది, మా ఫ్యామిలీ గోల్, సారీ, ఎండాకాలంలో ఈ ఇల్లంతా మార్చాలి, చుట్టూ ప్రహరీ గోడ, ఆ బండలు మార్చాలి, గేటు పెట్టాలి, మెట్లు కట్టాలి, ఒక వంటగా సపరేట్గా కట్టాలి. సో ఇవన్నీ గోల్గా పెట్టుకున్నాం. గండు చీమలు పట్టినట్టున్నాయి. అలవాటే మాకు. అంటే అసలు అదే అంటే హైదరాబాద్ అంటే నాకు ఇప్పుడు కొంచెం కొత్తగా అనిపిస్తుంది ఇంట్లో ఉండడానికి. అంటే అలవాటైపోయి ఇన్ని సంవత్సరాలు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తూ, అంటే ఇప్పుడు అప్పుడు ఇలా తింటుంటే భలే అనిపించేది. అండ్ అంటే నాకు అంటే అప్పుడు వేరే ఉండే, ఇప్పుడు ఉండే కొంది అటాచ్మెంట్ పోతుంది నాకు మా ఇంటితో, మా ఊరితో అటాచ్మెంట్ పోతున్న ఫీల్ వచ్చింది. అండ్ నాకు ఒకటి బాగా హిట్ అయింది. అంటే నేను ఇది మా కర్రీ అబ్బా, కోడిగుడ్ల ఏపుడు. ఇంకేముండదు, ఉల్లిపాయల్లో ఎగ్స్ వేసి అలా ఉడకబెట్టిద్ది, I mean వేయించిద్ది, ఉప్పు కారం వేసి వెళ్ళిపోద్ది, పని చేసుకుంటూ ఉంటుంది. మా అమ్మ అన్ని రెండు పనులు చేస్తుంది, మళ్ళీ నేను చేయలేను. వాళ్ళలాగా కష్టపడేది, వాళ్ళలాగా నెంబర్ 1 అంటే వాళ్ళ పనుల్లో నెంబర్ 1. నేను కూడా అలా వెళ్ళడానికి నాకు అది అబ్బింది. కానీ ఇదిగో ఈ హడావుడి ఒకేసారి 2-3 పనులు నేను చేయలేను, ఒకేసారి ఒక పని మాత్రమే నేను చేయగలను. ఆ స్కిల్ ఏంటో నాకు రాలేదు మా అమ్మలాగా. సో వేసుకున్నాను, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఇంకా తర్వాత నాకు టచింగ్ బాగా అలవాటు. I mean touching అంటే మా ఫ్రెండ్స్ ఏడిపిస్తారబ్బా, దాన్ని ఏమంటారు, నంజుకోవడం మా భాషలో. సో చిన్నప్పుడు అంటే I mean చిన్నప్పుడు అని వస్తుంది, అదే ఒక 5-6 సంవత్సరాల క్రితం ఏ కర్రీ వండినా సరే ఒక ఆమ్లెటో, ఒక ఎగ్గో, లేకపోతే ఇదిగో ఇలా చెక్కలు చక్రాలు ఏయో ఒకటి ఉంటాయి తినడానికి. సో ఇప్పుడు హైదరాబాద్లో కూడా అదే అలవాటు అవుతుంది. అది మారలేదు, ఇప్పటికి కూడా అలానే ఉంది. ఏదో ఒకటి తింటా నేను ఖచ్చితంగా. సో టాపిక్లోకి వచ్చేస్తే ఆ అటాచ్మెంట్ పోయిందనిపిస్తుంది. సో నా ఛానల్ని అండ్ మన డైరెక్షన్ టీమ్కి నేను చెప్పేది ఏంటి అంటే మనం సినిమా తీయాలబ్బా, కాదనట్లేదు. కానీ ఆ సినిమా మోజులో పడి మనం అసలు 6 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాలు ఇంటికి పోకుండా ఉంటాము. అది చాలా బ్యాడ్ అనిపించింది, నేను చాలా తప్పు చేశాను అనిపించింది. సో నేను చెప్పేది ఒక్కటే ఏంటి అంటే, మనం పండగ పండగకి ఇంటికి వెళ్ళాలబ్బా. మెయిన్ పండగలు ఉంటాయి కదా మనకి, ఆ ఇంటికి వెళ్ళటం వల్ల ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు చాలా లోన్లీ. మా చెల్లెలు ఎక్కడో గుజరాత్ అహ్మదాబాద్ సైడ్ ఉంటుంది, నేను ఎక్కడో ఇక్కడే హైదరాబాద్లో ఉంటాను. ఆ పిల్ల 1 ఇయర్కి ఒకసారి వస్తుంది, నేను 1 ఇయర్కి ఒకసారి వస్తాను. చుట్టాల్లాగా వస్తాము. అంటే మేము తప్ప ఎవరున్నారు అనేది నాకు ఈసారి రియలైజ్ అనిపించింది. సో ఈసారి ప్రతి మెయిన్ పండక్కి వద్దామని డిసైడ్ అయ్యాను. అండ్ సమ్మర్లో ఇల్లు బాగు చేయించుకుంటాం. అంటే విలేజ్లో ఏంటి అంటే ఇల్లు బాగు చేయించుకొని పెళ్లి చేసుకుంటారు. సో ఈ సమ్మర్ అయితే ఖచ్చితంగా ఇల్లు బాగు చేయించడం ఫిక్స్నెస్. సో ఆ లోపు ఆ ఇల్లు బాగు చేపించే క్రమంలో నా పాత్ర ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓ సినిమా ఓకే చేయించుకోవాలి, అడ్వాన్స్ తీసుకోవాలి, నా కాంట్రిబ్యూషన్ కూడా ఇల్లు బాగు చేయించడం ఉండాలని నేను కోరుకుంటున్నాను. దానికోసం ఎంత ప్రయత్నమైనా నేను చేస్తాను. అందుకే 150 డేస్ అన్నాను, అందులో ఆల్మోస్ట్ 2 మంత్స్గా అయిపో వస్తున్నాయి. సో మనకి 3 మంత్స్ కాదు 100 డేస్ వరకు టైం ఉంది. సో will see, చూద్దాం. టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఎంతైనా మన ఊర్లో మన అమ్మ వండిన పచ్చడి మెతుకులైనా సూపర్ అబ్బా. బయట మనం బిర్యానీలు తిన్నా, లేకపోతే డైలీ కూరలు 20 రూపాయల కర్రీలు 2-3 రకాలు తిన్నా, మనం ఇంట్లో 3 పూట్ల ఒకే కర్రీతో తింటాం, కానీ సూపర్ అనిపిస్తుంది. ఆ ఫీలే వేరు ఉంటుంది. ఓకే ఓకే శ్రీనుబాబు ముస్మి, కుమ్మేద్దాం. బాయ్.